హాయ్ ఫ్రెండ్స్ నేను మీ స్వప్ని కానీ అందరూ బాగున్నారా నేనైతే చాలా బాగున్నాను నేనైతే మా మురళితో ఛాలెంజ్ చేశాను మురళి నేను మిషన్ కుట్టగలనా కుట్టలేనా కుట్టలేనా అసలు ఇది తిప్పలేనా తిప్పలేవు కాలుతో తొక్కలేనా అక్కలేవు చూడు కాలుతో తొక్కలేనా తొక్కలేనాలేవు తొక్కలేదు ఇది కూడా తిప్పలేనా తిప్పలేవు నేను తిప్పితే నాకు ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్ కొనిస్తావా రెండు రెండు కానీ మూడు కానీ సరేనా సరే నా మీద నీకు నమ్మకం లేదా మురళి మీ పిన్నిండ్రా నేను అయినా లేదా నమ్మకం లేదా ఇది తిప్పితే ఒక చాక్లెట్ కాల్తో దొక్కతా ఒక చాక్లెట్ ఇది ఇది ముందుకెళ్ళి వెనక్కి వస్తే ఒక చాక్లెట్ మూడు చాక్లెట్స్ ఫ్రెండ్స్ మీరే సాక్ష్యం ఇది చాక్లెట్ ఇచ్చేటప్పుడు కూడా వీడియో తీస్తాను సరేనా మూడు చాక్లెట్ మూడు ఫైవ్ స్టార్లు వేద రూపాయలు ఎక్కువ కాదు ఫస్ట్ ఇది స్టార్ట్ చేస్తున్నాను ఏది తెలుసా ఏదో ఇది ఎత్తాను ఇది పెట్టాను ఇది పెట్టాను మా చెల్లికి తెలియకూడదు ఎందుకంటే దాని ఇది చెప్పలేను భయం ఇదిగో చూసుకో చూసుకో దగ్గర నుండి చూసుకో తిప్పు తిప్పగలనరా నేను

జరిపినప్పుడు నేను చెప్తే చూపిస్తాను అదే ఫైవ్ స్టార్లు ఉన్నాయా లేదండి నేను పండుగ తాకినప్పుడు ఫైవ్ స్టార్ గుర్తురాలే మీకు ఇదిగోండి తగ్గదు కదా బా ఇంత స్పీడ్ నాకీడ్ ఎందుకు నాకన్నా స్పీడ్ పక్కన కొన్ని చేసులు ఉన్నాయి కాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి బడ్డకం కదా బద్ధకము పట్ట పంచినవి అదే ఇప్పుడు ఇలా కొట్టండి చూడండి ఇదొకటి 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 ఇది ఒక మాట ఇంకొక చాక్లెట్ అవ్వండి సరేనా ఫ్రెండ్స్ కష్టం అయిపోయింది అమ్మ ఇదిగోండి అదే తిప్పగల కాల్స్ చూడండి చూసుకోమండి కాల్ చూసుకో చూసుకోవాలి ప్రూఫ్ ప్రూఫ్ ఉండాలి ప్రూఫ్ ఏంటైలండి పన్నెండు రాసిస్తే సరిపోదండి పన్నెండు రాసామంటే ఎంతో కొంత నమ్మకం ఉండి కాయాలి మనిషి మీద నమ్మకం ఉంచుకోవాలి మీకు నా మీద నమ్మకమే లేదు పన్నెం కాదు ఐదు కావలేదు వెళ్తుంటా చూడండి ఇప్పుడు మళ్ళీ కన్ఫామ్గా నువ్వు కొని ఇవ్వాలి చాక్లెట్ సరేనా ఓకే ఫోదలో పెట్టి ఒక కొంట పిల్లనే చూసా సెంటీమీటర్ నవ్వమని అడిగ తను నవ్వే నవ్వితే వంద మంది సిగిపోయారు బాపు బాపు ఒకటి లెటర్ కానీ లేదంటే ఏదో ఒకటి వేస్తాను మురళి బొమ్మ అది నువ్వు మిషన్ మీద టిచ్ చేయి కన్నలు పెట్టి ఎందుకు యాపిల్ వేస్తాను సరేనా ఇది నువ్వు గమనించి గేతకనే ఇది పెట్ట ఇంకోటి నా లెటర్ వేస్తాను నువ్వు బాగా సరేనా ఓకేనా ఇక్కడేమొచ్చి నీది నీ లెటర్ రాస్తాను ఇది నిధుకుంటే అది నాది కొట్టి క్యాపిల్ బా చూడు లెటర్ చూడు అదే లెటర్ చూడు ఇవి వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్ ఇవి ఇవి వచ్చేసి మిషన్ మీద ఆవిడు ఇదొక ఇందా ఇలా కూడా కదా సారీ అందుకే కట్ చేయరా అన్నా నేను కొంచెం ట్రై ట్రై చేయరా ట్రై చేయొకసారి ఒకసారి సరేలే ట్రై చేయి ఒకసారి మెల్లి కూర్చోవు ఆపోయితే ఎవరికి తిరగకపోతే ఆగి అవుతుంది ఇప్పుడు స్పీడ్ పోయో దాటిపోతుంది అందుకే కట్ చేయమా ఇప్పుడు చూడు అవి స్పీడ్గా వెళ్తుంది ఇప్పుడు చూడు కాకపోతే ఎలా తిరుగుతుంది ఏదో తీయవసరం లేదురా ఏసీ వచ్చి ఇప్పుడు తిరిగేద్ది అలాగా కాకపో చూడు అక్కడ చెప్తాను ఏర్చుకున్నదే నాలుగు ముక్కలు నువ్వు రెడీ అయిపోయావా కొట్టడానికి చూద్దాం నా లాగా నీకు కొట్టడం వచ్చా రాదు సరేనా ట్రై చేయి చెయ్యి వదులు ఎక్కడ పట్టుకో చాలు నాకన్నా స్పీడ్గా కొడతాను మా వదిలే అది పట్టుకోక మెల్లుగా పట్టుకో చూడండి ఏటి అరిగిపోద్ది ఏటైనా మెల్లికి కొడుతుంది

చాక్లెట్ ముక్కలని తినేస్తాను మరళి రైస్ నీకు వదిలేస్తాను నేను అడిగాను చాక్లెటే నేను నేను కుట్టాను కొను మెషన్ మీద తినిపెట్టాను చాక్లెట్ కొనంతే మేకంగా ఏంటి ఇది చాకోబారు అయితే కొనుక్కొని తిని మళ్ళీ ఓహో మిషన్ కుట్టాం కదా మళ్ళీ చల్లారా మళ్ళీ నువ్వే తినరా సరేనా తేను సరేనా బాయ్ ఫోన్లో ఎవరు మేడం నా బాయ్ ఫ్రెండ్ గంటకు ఒకసారి ఫోన్ చేయలేదంటే ఫీల్ అవుతాడు ఇప్పుడు క్యాబ్ేనే పైకి అయితే ల్యాప్ అయితే అయితే せやしだと。